సంస్కృత సుభాషితం అనువాద పద్యం 76. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: క్షతే ప్రహారా నిపత్యంత భీక్షణం ధనక్షయే దీప్యతి జాఠరాగ్నిః ఆపత్సు వైరాణి సముల్లసంతి చిద్రేష్వనర్ధా బహుళీ భవంతి. భావం: గాయానికి పదే పదే దెబ్బలు తగులుతూ ఉంటాయి. పేదరికంలో ఆకలి ఎక్కువ అవుతుంది. కష్టాలలో లేనిపోని పోట్లాటలు, శత్రుత్వం పుడతాయి. కష్టాలు ఆరంభమైనప్పుడు అనర్థాలు ఎక్కువ అవుతాయి. కలుగు పదే పదే దెబ్బలు గాయమునకు, విరివిగా ఆకలుండు పేదరికమందు, జగడములు పుట్టు బహుళ కష్టములయందు, కష్ట సమయముల పలు అనర్థముల్ కలుగుచుండు. కష్ట సమయముల పలు అనర్థముల్ కలుగుచుండు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.